అలాగే 3,47,00,000తో కేడీ రోడ్డు వయా జీ వేమవరం గొర్రెపూడి మీదుగా విస్తరణ పనులు జరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాను. 50 లక్షల్లో కరప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మాణంలో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మత్స్యకారుల పట్ల ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా చక్కటి చూపు చేస్తూ ఉంది. ముందు కూడా మత్స్యకారులతోటే మేము ఎక్కువ కాలం ప్రయాణం చేసాం. మత్స్యకారులకి భరోసా 10,000 నుంచి 20,000 చేయడం జరిగింది. 20,000 చొప్పున కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 2,758 మందికి 5,51,00,000 అవ్వడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద కరప మండలంలో ఎస్సీ లబ్ధిదారులకి డీప్ ఫిషింగ్ బోర్డుకి 1 కోటి.